నా విడాకుల సమయంలో తను సంబరాలు చేసుకుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేసిన సమంత. సమంత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. స్టార్ హీరోయిన్గా ఫుల్ క్రేజ్ తెచ్చుకున్న సమంత తన పర్సనల్ లైఫ్లో మాత్రం సక్సెస్ కాలేకపోయారు. ఇక చైతన్యకి సమంతకి మధ్య గొడవలు వచ్చినప్పుడు కానీ, తనకి మయోసైటిస్ వ్యాధి వచ్చినప్పుడు కానీ, తనకు విడాకులైనప్పుడు కానీ, తన కెరియర్లో డల్ అయినప్పుడు కానీ, కెరియర్ డౌన్ అవ్వడం చూసి నవ్వుకున్న వ్యక్తి ఎవరు అంటే తను ఒక్కతే. ఇక మా విడాకుల సమయంలో కూడా ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయ్యి సంబరాలు చేసుకున్నది కూడా తను ఒక్కటే అంటూ శోభిత గురించి ఇండైరెక్ట్గా మాట్లాడుకుంటూ వచ్చారు సమంత. ఇక తన లైఫ్లో విలన్ ఎవరైనా ఉన్నారంటే అది శోభిత నాగ చైతన్య మాత్రమే. ఇక తను లైఫ్లో చైతన్యతో విడిపోయినప్పుడు కానీ, తనకు మయోసైటిస్ వ్యాధి వచ్చినప్పుడు కానీ, ఇక సమంత హీరోయిన్గా ఫుల్ క్రేజ్ తగ్గిపోయినప్పుడు కానీ ఇక సంబరాలు చేసుకుంది శోభిత మాత్రమే అంటూ ఇక సమంత ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ రావడం జరిగింది. తను డైవర్స్, మయోసైటిస్ ఇలా బ్యాక్ టు బ్యాక్ ప్రాబ్లమ్స్తో సమంత అప్పట్లో సతమతపోయారు. ఈ మధ్య వాటి నుంచి మెల్లగా కోలుకుంటూ శామ్ ఇప్పుడిప్పుడే మళ్ళీ స్క్రీన్పై కనిపించేందుకు రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల సమంత చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ఇన్ని రోజులకి అయితే సమంత ఇండైరెక్ట్నైనా తన విషయంలో నోరు విప్పి మాట్లాడడం జరిగింది.